రష్యా జానపద కథ మాయగుర్రం మేటిగుర్రం. అనగనగా ఒక ముసలాడు. ఆ ముసలాడికి ముగ్గురు కొడుకులు. చిన్నవాణ్ణి వెర్రివెంగళాయ ఇవాన్ష్కు అని పిలిచేవారు. ముసలాడు పొలంలో గోధుమ చల్లాడు. పైరు కంకె వేసి కన్నుల పండువగా ఉంది. కాని అక్కడక్కడ పైరు రాలిపోయి ఎవరో కాని కాళ్లతో తొక్కేసినట్టు అవుపడింది. ముసలాడు కొడుకుల్ని పిలిచి, ఒరే అబ్బాయిలు, మీరు వంతులు వేసుకుని ప్రతి రాత్రి పొలంలో కాపు కాసి దొంగను పట్టుకోండి అన్నాడు. తొలి రాత్రి వచ్చింది. పెద్ద కొడుకు వెళ్ళాడు పొలం కాపలా కాయటానికి. కాసేపు కాపలా ఉండి ఇక నిద్రపోదామని బుద్ధి పుట్టి పొలంలో ఉన్న కసపు మేటులోకి దూరి తెల్లవారే వరకు హాయిగా నిద్రపోయాడు. తెల్లవారాక ఇంటికెళ్ళి రాత్రి అంతా నిద్రలేదు. పొలం కాచి కాచి చలికి కొరడు బారిపోయానే కాని దొంగ ఎవ్వడూ కనపడలేదు అన్నాడు. మలి రాత్రి వచ్చింది. నడిపివాడు వెళ్ళాడు పొలం కాయటానికి. వీడు రాత్రి అంతా కసవు మేటులో దూరి హాయిగా పడుకున్నాడు. మూడో రాత్రి వచ్చింది. ఇక వెర్రి వెంగళాయ ఇవాన్ష్కు వంతు వచ్చింది. కజ్జికాయ ఒకటి జుబ్బాలో దాచేసుకుని తాడు ఒకటి పుచ్చుకొని పొలం బయలుదేరాడు. పొలంలోకి వెళ్ళి ఒక రాతి మీద కూర్చొని కజ్జికాయ పిసరు పిసరు కొరుక్కొని తింటూ ఒక్క కునికైనా తీయకుండా దొంగ కోసం కాపలా కాశాడు ఇవాన్ష్కు. సరిగ్గా అర్ధరాత్రప్పుడు పొలంలోకి దౌడు తీస్తూ జొరబడింది గుర్రం ఒకటి. దాని వెంట్రుకలన్నీ వెండి బంగారమును. అది దౌడు తీస్తుంటే భూమి గజగజ వణికిపోయింది. దాని ముక్కు చరమల్లో నుంచి పొగ ఎగజిమ్ముతోంది. చెవుల్లో నుంచి మంటలు మండుకొస్తున్నాయి. గుర్రం మొదలెట్టింది గోధుమ పైరు మేయటం. మేసినది కొంచెము, తొక్కినది తెగబారెడును. గుర్రాన్ని ఇవానుష్కు చాటుమాటుగా సమీపించి చటుక్కున దాని మెడకి తాడు కట్టి దాన్ని పట్టుకున్నాడు. తన శక్తి అంతటితోనూ గుర్రం ఒక్క ఈడ్పు ఈడ్చింది. ఏమీ కార్యం లేకపోయింది. ఇవానుష్కు చప్పున ఎగిరి దానిమీద కూర్చొని దాని జూలు గట్టిగా పట్టుకున్నాడు. గుర్రం వెల్లడి పొలంలోకి అదే దౌడు దౌడు తీయించింది. చెంగున ముందు కాళ్ళు ఎగరేసింది. వెనక్కాళ్ళు తన్నింది. వాడిని మాత్రం కిందకి తోసేయలేకపోయింది. ఇక అక్కడితో గుర్రం ఇవానుష్కును బతిమాలింది. నన్ను వదిలేయ్ ఇవానుష్కు, నీకు పుణ్యం ఉంటుంది. నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడల్లా నేను నీకు సహాయం చేస్తాను. అలాగైతే మంచిదే, నిన్ను వదిలిపెట్టేస్తా అని ఇవానుష్కు జవాబు చెప్పి, మరి నువ్వు నాకు కనబడ్డం ఎలా అని గుర్రాన్ని అడిగాడు. నువ్వు వెల్లడి పొలంలోకెళ్ళి అక్కడి నుండి బారు మైదానం మీదకెళ్ళి చెవులు గింగెరాలెత్తేటట్టు గట్టిగా మూడు మార్లు ఈలకొట్టి దిక్కులు పిక్కటిల్లేటట్టు కేకవెయ్యాలి. మాయాగుర్రమా, మేటిగుర్రమా, జ్ఞానివైన తేజిగుర్రమా, గడ్డి మీద రాలే ఆకులలాగా నా ఎదుట వచ్చి నిలబడు, అప్పుడు నేను ప్రత్యక్షమవుతాను అంది గుర్రం. ఇవానుష్కు గుర్రాన్ని వదిలిపెట్టేశాడు. మరెన్నడూ పొలంలో పడి గోధుమ పైరు మేయనని, చేను తొక్కనని గుర్రం ఖరారు చేసింది.
తెల్లవారగానే ఇవాన్ష్కు ఇంటికి వెళ్ళిపోయాడు. పొలంలో నీకేమిటి అవుపడిందిరా అని అడిగారు అన్నగార్లు. గుర్రం ఒకటి అవుపడితే దాన్ని పట్టుకున్నాను. దాని వెంట్రుకలన్నీ వెండి బంగారమును అని చెప్పాడు ఇవాన్ష్కు. మరైతే ఇప్పుడా గుర్రం ఎక్కడుంది? మరెన్నడూ పొలంలో పడి గోధుమ పైరు మేయనని అది ఖరారు చేసింది. అంచేత దాన్ని వదిలిపెట్టేశా అన్నాడు ఇవాన్ష్కు. ఇవాన్ష్కు మాటలు వాళ్ళు నమ్మకుండా పొట్ట చక్కలయ్యేటట్టు వాడి ముఖం మీదే నవ్వేశారు. కాని ఆ రాత్రి మాత్రం పైరు మీద ఈగ వాలిన జాడైనా ఎక్కడా కనపడలేదు. ఇది జరిగిన కొద్ది రోజులకే జార్ చక్రవర్తి తన దూతలను దేశమంతటా పంపి అన్ని ఊళ్లలోనూ అన్ని గ్రామాల్లోనూ చాటింపు వేయించాడు. సామంతుల్లారా, కులీన ప్రభువుల్లారా, వర్తకుల్లారా, సామాన్యపు రైతుల్లారా, అందరూ రాజప్రాసాదం ఎదుట చేరాల్సిందండోయ్. జార్ చక్రవర్తి కుమార్తె అందాల భరిణ ఏలేనా ఎత్తుగా ఉన్న కోట బురుజు కిటికీలో కూర్చుంటుందోయ్. ఎవడైతే తన సొంత గుర్రం మీద చెంగున ఎగిరి కిటికీ అందుకుని జార్ చక్రవర్తి కుమార్తె వేలిన ఉన్న వజ్రపు టుంగరాన్ని తీసుకోగలుగుతాడో వాడిని రాజకుమార్తె వివాహం చేసుకుంటుందండోయ్. అందరూ రావాల్సిందని నిర్ణయమైన రోజున అందరితో పాటు అన్నగార్లు కూడా జార్ చక్రవర్తి రాజప్రాసాదానికి బయలుదేరారు. స్వయంగా పోటీ పందెంలో పాల్గొనటానికి కాదు సుమండి, పోటీ పందెంలో పాల్గొనేవారిని చూడ్డానికని మాత్రమే. వెర్రివెంగళాయ ఇవాన్ష్కు అన్నగార్లను బతిమలాడుకున్నాడు. అన్నయ్యలు, ఒక గుర్రాన్ని నాకు ఇవ్వండి, నేను మీతో వచ్చి ఆ అందాల బరిణ ఏలేనాను చూస్తాను. వెర్రివెంగళాయ, ఎక్కడికొస్తావురా నువ్వు? బాగు బాగు, ఎవరైనా చూసి నవ్విపోగలరు. పొయ్యి తీనె మీదకి పోయి అగ్గిబుగ్గి అయిపోయేదాకా తొంగు అనేశారు అన్నగార్లు. అలా అనేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక వదినగార్లతో ఇవాన్ష్కు ఇలా అన్నాడు. నారబుట్ట ఇలా ఇవ్వండి, అడవిలోకెళ్ళి పుట్టకుక్కులు ఏరుకొస్తా. నారబుట్ట పట్టుకుని పుట్టకొక్కులు ఏరుకొచ్చేందుకు అన్నట్టుగా బయలుదేరాడు ఇవాన్ష్కు. ఇవాన్ష్కు వెల్లడి పొలంలోకి వెళ్ళి అక్కడ నుంచి బారు మైదానం మీదకి వెళ్ళి నారబుట్టని ఒక పొదలో గిరవాటేసి చెవులు గింగెరాలెత్తేటట్టు గట్టిగా ఏలకొట్టి దిక్కులు పిక్కటిల్లేటట్టు కేకవేశాడు. మాయాగుర్రమా, మేటిగుర్రమా, జ్ఞానివైన తేజిగుర్రమా, గడ్డిమీద రాలే ఆకులాగా నా ఎదుట వచ్చి నిలబడు. గుర్రం పరిగెత్తుకుని వచ్చింది. భూమి గజగజా వణికింది. దాని ముక్కు చెరమల్లోంచి పొగ ఎగజిమ్ముతోంది. చెవుల్లోంచి మంటలు మండుకొస్తున్నాయి. నేలకి అంటుకుపోయినట్టు గుర్రం ఇవాన్ష్కు ఎదుట నిలబడి, ఏమిటి నీ ఆజ్ఞ అని అడిగింది. ఫలానా ఫలానా అని అసలు వృత్తాంతం చెప్పాడు ఇవాన్ష్కు. సరే, నువ్వు నా కుడి చెవిలో దూరి ఎడమ చెవిలోంచి బయటికిరా అంది గుర్రం. ఇవాన్ష్కు గుర్రం కుడి చెవిలో దూరి ఎడమ చెవిలోంచి బయటకు వచ్చేసరికల్లా టింగురుమంటూ పూల రంగడులా మారిపోయాడు. మాయాగుర్రం మీద స్వారీ చేస్తూ ఇవాన్ష్కు యకయోకిని పట్నానికి ఝామ్మని దూసుకుపోయాడు.
దారిలో అన్నగార్లను దాటిపోయాడు ఇవాన్ష్కు. గుర్రం దౌడికి రోడ్డు ధూళి మేఘంలా లేచి ధూళి రేణువులు వాన చినుకుల్లా పడ్డాయి నేలమీద. ఇవాన్ష్కు మాయగుర్రాన్ని మేటిగుర్రాన్ని బూటుకాళ్ల ముళ్లతో డొక్కల్లో గట్టిగా పొడిచాడు. మాయగుర్రం గుర్రుగుర్రుమని బుసకొట్టి ఖైమని శకిలించింది. చెంగుమని నిలువునా ఎగిరింది. కాని సరిగ్గా మూడు జానల్లో తప్పిపోయింది జార్ చక్రవర్తి కుమార్తె కూర్చున్న కిటికీని అందుకునేందుకు. ఈ సాహసాన్ని చూసి జనం ఆశ్చర్యంతో తబ్బిబ్బైపోయారు. ఇవాన్ష్కు మాయాగుర్రాన్ని వెనక్కి మళ్లించి అక్కడి నుంచి చల్లగా జారుకున్నాడు. ఎవరీ మనిషి? ఎవరీ మనిషి? అంటూ అందరూ ఒక్క పెట్టున కేకపెట్టారు. ఇవాన్ష్కు అసలక్కడ ఉంటే కదా! జనం ఇటు చూశారు, అటు చూశారు. ఎక్కడికెళ్లాడో, ఎటు మాయమయ్యాడో ఎవరికైనా కనబడితే కదా! ఇవాన్ష్కు పట్నం నుంచి వచ్చేసి వెల్లడి పొలంలోకి వెళ్ళి గుర్రం ఎడమ చెవిలో దూరి కుడి చెవిలో నుంచి బయటకొచ్చేసరికి మళ్ళీ ఎప్పట్లాగానే వెర్రి వెంగళాయ ఇవాన్ష్కు అయిపోయాడు. మాయాగుర్రం మెట్టి గుర్రాన్ని వదిలిపెట్టేసి ఒక్కడే ఇంటికి వెళ్ళిపోయాడు. ఇల్లు చేరుకుని పొయ్యి తీనె ఎక్కి అన్నగార్ల కోసం ఎదురు చూస్తూ పొయ్యి తీనె మీద కూర్చున్నాడు. అన్నగార్లు ఇంటికి తిరిగి వచ్చి పట్నంలో చూసిందంతా భార్యలతో చెప్పారు. ఏమర్రోయ్, జార్ చక్రవర్తి దగ్గరకు ఎటువంటి పూలరంగడు వచ్చారనుకున్నారు? అటువంటి వాడిని ఇంతవరకు మా జీవితంలో మేం చూడలేదు. ఒక్క మూడు జానల్లో మాత్రమే తప్పిపోయాడు జార్ చక్రవర్తి కూతుర్ని అందుకునేందుకు. ఇవాన్ష్కు పొయ్యి తీనె మీద కూర్చొనే ఇదంతా విని తనలో తాను నవ్వుకుంటూ, అన్నయ్యలు, నేను మీకక్కడ అవుపడ్డానా అని అడిగాడు. నువ్వేంటి అక్కడ మాకు అవుపడ్డమేంటి? ఏడిసినట్టే ఉంది. పొయ్యి తీనె మీద ఎక్కిపోయి ఈగల్ని పట్టుకుంటూ కూర్చోవడమే నీ పని అనేశారు. అన్నగార్లు మరుసటి రోజు మళ్లీ పట్నం వెళ్లారు. వాళ్లు వెళ్ళిపోగానే ఇవాన్ష్కు నారబుట్ట పట్టుకుని పుట్టకుక్కుల కోసమని అడవికి బయలుదేరాడు. వెల్లడి పొలంలోకి వెళ్లి అక్కడ నుంచి బారు మైదానం మీదకెళ్ళి నారబుట్ట గిరాటు వేసి చెవులు గింగిరాలెత్తేటట్టు గట్టిగా ఏలకొట్టి దిక్కులు పిక్కటిల్లేటట్టు కేకవేశాడు. మాయాగుర్రమా, మేటిగుర్రమా, జ్ఞానివైన తేజిగుర్రమా, గడ్డిమీద రాలిన ఆకులాగా నా ఎదుట వచ్చి నిలబడు. గుర్రం పరిగెత్తి వచ్చింది. భూమి గజగజ వణికింది. దాని ముక్కు చరమల్లోంచి పొగ ఎగజిమ్ముతోంది. చెవుల్లోంచి మంటలు మండుకొస్తున్నాయి. నేలను అంటుకుపోయినట్టు గుర్రం ఇవాన్ష్కు ఎదుట నిలబడింది. ఇవాన్ష్కు గుర్రం కుడి చెవిలో దూరి ఎడమ చెవిలో నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసరికల్లా టింగురుమంటూ పూలరంగళ్లలో పూలరంగడులాగా మారిపోయాడు. ఇవాన్ష్కు గుర్రాన్ని స్వారీ చేస్తూ ఎకాఎకీని రాజప్రాసాదానికి ఝామ్మని దూసుకుపోయాడు. ఇక చూడండి, పట్నంలో క్రితం రోజు కంటే మరీ అధికంగా పోయారు జనం. జార్ చక్రవర్తి కుమార్తెను చూసి అందరూ ఆశ్చర్యపరవశులైపోయారు. ఆమె అందాన్ని వేనోళ్ల శ్లాఘించారు. కాని సాహసించి ఉంగరం తీసుకునేందుకు ఒక్కడైనా దమ్ములు లేకపోయాయి. తలకాయ ముక్క చెక్కలవుతుందని అందరికీ హడలెత్తింది.
ఇవాన్ష్కు తన గుర్రాన్ని బూటుకాళ్ల ముళ్లతో డొక్కల్లో పొడిచాడు. మాయాగుర్రం మేటిగుర్రం గుర్రుమని బుసకొట్టింది. ఖైమని సికిలించింది. చెంగుమని నిలువునా ఎగిరింది. కాని సరిగ్గా రెండు జానల్లో తప్పిపోయింది జార్ చక్రవర్తి కుమార్తె కూర్చున్న కిటికీని అందుకునేందుకు. ఇవాన్ష్కు మాయగుర్రాన్ని వెనక్కి మళ్లించి అక్కడ్నుంచి చల్లగా జారుకున్నాడు. జనం ఇటు చూశారు, అటు చూశారు. ఎక్కడికెళ్లాడో ఎటు మాయమయ్యాడో ఎవరికైనా కనబడితేనే కదా. ఇవాన్ష్కు అప్పటికప్పుడే వెల్లడి పొలం చేరుకున్నాడు. మాయగుర్రాన్ని వదిలిపెట్టేసి అడవిలో నుంచి విషపు పుట్టకుక్కులు ఏరుకొచ్చి అవి పట్టుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. వాటిని చూసి వదినగార్లకి ఇవాన్ష్కు మీద ఒళ్ళు మండుకొచ్చి, ఇలాంటివి మోసుకొచ్చావా? ఏడ్చినట్టే ఉంది నువ్వు నీ పుట్టకొక్కులును, వెర్రి వెంగళాయ, వీటిని నువ్వు తింటే సరి అని కసురుకున్నారు. ఇవాన్ష్కు తనలో తాను నవ్వుకుని పొయ్యి తీనెక్కి దానిమీద కూర్చున్నాడు. ఇంతట్లో అన్నగార్లు ఇల్లు చేరుకుని పట్నంలో విశేషాలు చెప్పారు. ఏమర్రోయ్, నిన్న వచ్చిన పూలరంగడే మళ్ళీ ఇవాళ కూడా వచ్చాడు. రెండు జానల్లో మాత్రమే తప్పిపోయాడు జార్ చక్రవర్తి కూతురు కూర్చున్న కిటికీని అందుకునేందుకు. ఇవాన్ష్కు అన్నగార్లను ప్రశ్నించాడు. అన్నయ్యలు, నేను మీకక్కడ అవుపడ్డానా? కూర్చో నువ్వక్కడ, నోరు మూసుకొని వెర్రి వెంగళాయ అని అన్నగార్లు వాడిని కసిరేశారు. మూడో రోజున మళ్లీ జరిగింది జార్ చక్రవర్తి నియమించిన పోటీ పందెం. పోటీ పందెం చూసుకునేందుకని అన్నగార్లు ప్రయాణ సిద్ధమయ్యారు. ఇవాన్ష్కు అన్నగార్లను బతిమలాడుకున్నాడు. అన్నయ్యలు, నాకు కూడా ఒక గుర్రాన్ని ఇవ్వరు, నేను కూడా మీతో వస్తాను. పో వెర్రి వెంగళాయ, పోయి ఇంట్లో కూర్చో నువ్వు, అక్కర్లేని పనులు నీకెందుకు, పో అని కసిరేసి వెళ్ళిపోయారు. ఇవాన్ష్కు వెల్లడి పొలంలోకి వెళ్ళి అక్కడ నుంచి బారు మైదానం మీదకెళ్ళి చెవులు గింగిరాలెత్తేటట్టు గట్టిగా ఈలకొట్టి దిక్కులు పిక్కటిల్లేటట్టు కేకవేశాడు. మాయాగుర్రమా, మేటిగుర్రమా, జ్ఞానివైన తేజిగుర్రమా, గడ్డి మీద రాలే ఆకులాగా నా ఎదుట వచ్చి నిలబడు. గుర్రం పరిగెత్తి వచ్చింది. భూమి గజగజ వణికింది. దాని ముక్కు చరమల్లోంచి పొగ ఎగజిమ్ముతోంది. చెవుల్లో నుంచి మంటలు మండుకొస్తున్నాయి. నేలను అంటుకుపోయినట్టు గుర్రం ఇవాన్ష్కు ఎదుట నిలబడింది. ఇవాన్ష్కు గుర్రం కుడి చెవిలో దూరి ఎడమ చెవిలోంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసరికల్లా టింగురుమంటూ పూలరంగళ్లలో పూలరంగడులాగా మారిపోయాడు. గుర్రం మీద స్వారీ చేస్తూ జార్ చక్రవర్తి గారి రాజప్రాసాదం ఎదుట ప్రత్యక్షమయ్యాడు. కోట బూరుజు అందుకునేందుకు ఇవాన్ష్కు గుర్రం మీద ఒక్క పరుగున వచ్చాడు. తన బూటుకాళ్ల ముళ్లతో గుర్రాన్ని డొక్కల్లో పొడిచాడు. మాయాగుర్రం మేటిగుర్రం వెనకటి కంటే మరింత భీకరంగా గుర్రుమంటూ బుసకొట్టింది. నేలను డెక్కతో గట్టిగా కొట్టింది. చెంగున నిలువునా ఎగిరింది. ఎగిరి కిటికీని అందుకుంది. ఇవాన్ష్కు జారు చక్రవర్తి కుమార్తె ఎర్రని పెదవులను ముద్దు పెట్టుకున్నాడు. ఆమె వేలిన తళుక్కున మెరుస్తున్న వజ్రపు టుంగరాన్ని చప్పున తీసుకున్నాడు. గుర్రాన్ని వెనక్కి మళ్లించి తటాలున అక్కడ్నుంచి దౌడు తీశాడు.
అది చూసిన జనం పెద్దన గుణగణ ధ్వని చేసుకుంటూ పట్టుకోండి అతడిని, ఆపండి అతడిని అంటూ బొబ్బరించారు. కాని వారెవ్వరికీ కనపడకుండా తానొక్కడే మటుకు వాళ్ళని చూస్తూ ఇవాన్ష్కు అక్కడి నుంచి మాయమైపోయాడు. మాయగుర్రాన్ని వదిలిపెట్టేసి ఒక గుడ్డ పేలికను చేతికి చుట్టుకుని ఇవాన్షు ఇంటికి వెళ్ళిపోయాడు. చేతికేమైంది అని అడిగారు వదినగార్లు. ఏమీ లేదు, పుట్టకొక్కుల కోసం వెతుకుతుంటే చేతికి రెమ్మలు గుచ్చుకున్నాయి అనేశాడు ఇవాన్ష్కు. అలా అనేసి పొయ్యి తీనె మీదకెక్కి పడుకున్నాడు. అన్నగార్లు పట్నం నుంచి తిరిగి వచ్చి భార్యలతో పట్నంలో విశేషాలు చెప్పారు. ఏమర్రోయ్, ఆ పూలరంగడు ఈవేళ చెంగున ఎగిరి జార్ చక్రవర్తి కూతురు వేలిన ఉన్న ఉంగరాన్ని తీసుకుని ఆమెను పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడర్రా. ఇవాన్ష్కు లేచి పొగగొట్టాన్ని చేరబడి ఏమీ ఎరగనట్టు, అన్నయ్యలు, నేను మీకక్కడ అవుపడ్డానా అని అడిగాడు. పిచ్చి మాటలు పేలక నోరు మూసుక్కూర్చో అక్కడ అని కసిరారు అన్నగార్లు. జార్ చక్రవర్తి కుమార్తె వేలు నుంచి తాను అందుకున్న వజ్రపు టుంగరాన్ని ఒక్క మాటు చూపిద్దామనిపించింది ఇవాన్ష్కుకి. తన చేతికి చుట్టుకున్న గుడ్డ పేలికను ఇవాన్ష్కు విప్పుకునేసరికల్లా ఆ గుడిసె అంతా ఒక్క పళంగా జిగ్గుమని మెరిసింది. వెర్రి వెంగళాయ, నిప్పుతో నీకు చెలగాటమట్రా, పారేయ్ అదక్కడ. వీడెప్పుడో ఒకనాడు కొంప తగలెట్టక మానడు. వీణ్ణి కొంపలోంచి ఇక తరిమేయాలి అని అన్నగార్లు గొడవ చేశారు. ఇవాన్ష్కు నోరు మెదపలేదు, మారు మాట్లాడలేదు. ఉంగరాన్ని మాత్రం వేలికి పెట్టేసుకుని చేతిని మళ్లీ గుడ్డపేలికతో కట్టుకట్టేసుకున్నాడు. ఇది జరిగిన మూడో రోజున జార్ చక్రవర్తి మళ్లీ చాటింపు వేయించాడు. తన సామ్రాజ్యంలో ఉన్న యావన్మంది ప్రజలు రాజప్రాసాదంలో తాను చేస్తున్న విందుకు హాజరు కావలసిందని, ఒక్కడైనా సరే ఇంట్లో ఉండకూడదని, విందుకు హాజరు కాకుండా ఉండిపోయిన వాడికి శిరశ్ఛేదం అయిపోతుందని. ఇక మరి చేసేదేం లేక అన్నగార్లు వెర్రి వెంగళాయ ఇవాన్ష్కుని తమతో కూడా విందుకు తీసుకుపోయారు. విందుకొచ్చిన వారందరూ టేబేలు గుడ్డలు పరచి ఉన్న ఓకు బల్లల చుట్టూ కూర్చొని మద్యం సేవించారు, పిండి వంటలు ఆరగించారు, బాతాఖానీలు సాగించారు. ఇవాన్ష్కు మాత్రం పొయ్యి తిన వెనుక ఒక మూల కూర్చున్నాడు. అందాల భరిణ ఏలెనా వచ్చి అతిథులందరికీ ద్రాక్షసారాయి, మధుమద్యము అందించింది. వారెవరి వేలికైనా తన ముద్దుటుంగరం ఉందేమో, ఆ ఉంగరం ఉన్నవాడిని పెళ్లి చేసుకుందామని జాగ్రత్తగా చూసింది. ఎవరి వేలిని కనపడలేదు ఆ ఉంగరం. అందరి దగ్గరకు వెళ్లి చూసిన తర్వాత జార్ చక్రవర్తి కుమార్తె చిట్ట చివరకు ఇవాన్షు దగ్గరకు వచ్చింది. పొయ్యి వెనక కూర్చున్నాడు ఇవాన్ష్కు. కట్టుగుడ్డలన్నీ మాసిపోయి ఉన్నాయి. చేతికి గుడ్డ పేలికతో కట్టుకట్టి ఉన్నది. అన్నగార్లు చూసి వాళ్లల్లో వాళ్ళు అనుకున్నారు, చూడండి, మా ఇవాన్ష్కుకి జార్ చక్రవర్తి కూతురే స్వయంగా మద్యం అందిస్తోంది. ఏమి చోద్యం! జార్ చక్రవర్తి కుమార్తె ఒక గ్లాసులో మద్యం పోసి ఇవాన్ష్కుకు అందించి, ఏం అబ్బాయి, చేతికి కట్టుకట్టుకున్నావేమిటి అని అడిగింది.
పుట్టకొక్కులు ఏరడానికి అడవికి వెళ్ళా, చేతికి రెమ్మలు గుచ్చుకున్నాయి. అలాగా, ఏది కట్టు విప్పి చూపించు చూద్దాం. గుడ్డ పేలికతో కట్టుకట్టుకున్న కట్టును ఇవాన్ష్కు విప్పేసరికి ఆ అబ్బాయి వేలిన ఉంగరం ఉంది. జార్ చక్రవర్తి కుమార్తె ముద్దుటుంగరం. ఉంగరం ధగధగ మెరిసిపోతుంది. వెయ్యి తళుక్కులు విరజిమ్ముతోంది. జార్ చక్రవర్తి కుమార్తె ఆనందంతో ఉప్పొంగిపోయి ఇవాన్ష్కు చేతిలో చెయ్యి వేసి తండ్రి దగ్గరకు తీసుకువెళ్ళి, నాన్న ఇదిగో నా ప్రాణనాథుడు అని చూపించింది. ఇవాన్ష్కును అభ్యంజన స్నానం చేయించి కొత్త బట్టలు కట్టించేసరికి టింగురంగమని పూలరంగళ్ళలో పూలరంగడులాగా తయారయ్యాడు. వెనుకటి వెర్రి వెంగళాయ ఇవాన్ష్కు అని ఎవ్వరూ పోల్చుకోలేకపోయారు. ఇక మరి అక్కడ ఏ ఆలస్యమో ఏ చర్చ లేకుండానే అమితోల్లాసంతో సాగుతున్న ఆ విందులోనే వివాహ మహోత్సవం కూడా వైభవోపేతంగా జరిగింది. విందులో నేను పాల్గొంటి, మధుమద్యములు తాగితి, అంతా గెడ్డము పైనే పోసుకుంటి, కొంతైనా పోలేదు నోట్లోకి.